ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS news.
Preview.
నమస్కారం. నిన్నటి రోజున మాచవరం గ్రామంలో గడప గడప అనే కార్యక్రమాన్ని శ్రీ తోట త్రిమూర్తి గారు నిర్వహించడం జరిగింది. అక్కడ ఒక వీధిలో గున్నం భాస్కరరావు అనే ఆయన తెలుగుదేశం పార్టీ అభిమాని క్రిస్మస్కి ఆయన గ్రీటింగ్స్తో ఆయన ఇంటి దగ్గర ఒక ఫ్లెక్స్ పెట్టుకున్నారు. మన తెలుగుదేశం నాయకులతో కలిసి అందరికీ కూడా క్రిస్మస్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి ఒక ఫ్లెక్స్ పెట్టుకుంటే దానికి అడ్డంగా మరి మన ఈ యొక్క తోట త్రిమూర్తి గారి యొక్క ఈ గడప గడప ఫ్లెక్స్ని దానికి అడ్డంగా కట్టారు నిన్నటి రోజున. దానిపైన ఆయన ఇదేంటి అని చెప్పి అడిగితే అప్పుడు సమాధానం చెప్పడం మానివేసి రాత్రి తొమ్మిది గంటలకి తొమ్మిది తొమ్మిదిన్నర మధ్యలో ఆయన ఇంటికి ఐదుగురు వ్యక్తులు మాచవరం ఉప సర్పంచ్ గారితో సహా ఇంటికి వెళ్ళి ఆయన్ని శుభ్ర కొట్టడం జరిగింది, గున్నం భాస్కరరావు అనే వ్యక్తి. మరి దానికి ఏంటంటే అని చెప్పి అడిగితే ఆయన భార్యని వీర దుర్గా భవాని గారిని కూడా చాలా నోటితో చెప్పలేని విధంగా అసభ్యకరంగా మరి ఆ యొక్క స్త్రీ పట్ల కూడా వారు చేయడం, దాంతో వారు మరి మరి ఆ దెబ్బలతో హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం, ఈ రోజు ఉదయం మరి మన మాచవరంలో కొంతమంది మన కార్యకర్తల నాయకులతో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడానికి వెళ్తే ఎస్ఐ గారు ఎక్కడా కంప్లైంట్ తీసుకోకుండా ఉదయం తొమ్మిదిన్నరకు వెళ్ళిన వాళ్ళని రెండు పావు వరకు అక్కడే ఉంచి రెండు సార్లు ఫోన్ చేసినప్పటికీ కూడా మేము మేము తీసుకుంటున్నామండి, ఇచ్చేసామంటే రసీదు ఇలాగే చెప్పారు తప్ప మరి ఎక్కడ కూడా ఒక అధికారిగా చేయాల్సిన కనీస బాధ్యతని మరి రాయవరం ఎస్ఐ గారు ఆ బాధ్యతని నిర్వర్తించకుండా పైగా అవతల వాళ్ళకి ఫోన్ చేసి ఇలా మీ మీద కంప్లైంట్ వచ్చింది ఏం చేయాలని చెప్పి మరి ఆయన ఫోన్లో మాట్లాడడం కూడా జరిగిందని చెప్పి తెలిసింది. మరి దీని మీద పోలీసు ఎస్ఐ గారి యొక్క ఆ కాల్ డేటాని పరిశీలిస్తే ఆయన ఆ టైంకి ఎవరెవరితో మాట్లాడారు, ఏ నాయకులతో మాట్లాడారని కూడా పూర్తిగా తేటతెల్లం అవుతుంది. నేను రెండు పావుకి రాయవరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎందుకు రసీదు ఒకటి ఎస్ఐ గారిని అడిగితే ఇస్తామండి, నేను ఏమన్నా అన్నానా అంటే ఉదయం తొమ్మిదిన్నరకు వెళ్ళిన వాళ్ళని సుమారు ఐదు గంటలకు కూర్చోబెట్టి మరి వాళ్ళకి ఆ ఎఫ్ఐఆర్ రసీదు కానీ కాపీ కానీ ఏమీ ఇవ్వకుండా మరి వాళ్ళ మరి ఎస్ఐ గారు పైగా ఏమంటే మీరు భయపడే వాళ్ళు అయితే రాజకీయాలు ఎందుకు వచ్చేస్తున్నారు, వాళ్ళు కొట్టినప్పుడు మీరు కొట్టాలి లేదా రాజకీయం మానేసుకోవాలని చెప్పి ఈ యొక్క బాధితులకి ఆయన హితబోధ చేయడం అంటే ఎంత దారుణమో, ఎస్ఐ గారి యొక్క ప్రవర్తన ఏ రకంగా ఉందో దీన్ని బట్టి మనందరం అర్థం చేసుకోవాలి. దీనిపైన మరి ఎవరైతే ఉందో ఆ దుర్గా భవానీ గారు దిశ పోలీస్ స్టేషన్ కి మరి మన ఫోన్ ద్వారా మరి ఈ మధ్య ప్రచారం చేస్తున్నారు కాబట్టి కంప్లైంట్ చేస్తే దిశాకి ఎవరు చెప్పమన్నారు మిమ్మల్ని అని చెప్పి ఆవిడ మీద మళ్ళీ ఎస్ఐ గారు చిరాకు పడతాం అంటే అది ఏ రకంగా ఈ పోలీస్ వ్యవస్థ ఉందనేది రాయవరం రాయవరంలో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. మరి ఈ సందర్భంగా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, ఇతర ఉన్నతాధికారులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రాయవరం ఎస్ఐ గారి మీద నేను చెప్పినటువంటి ఈ యొక్క ఆరోపణ అంతా కూడా మీరు వెరిఫికేషన్ చేయండి. ఐదు గంటల సుమారు ఒక మహిళని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన మహిళని మళ్ళీ అసహ్యకరంగా, అసభ్యంగా ఏం చేశారు, ఏంటి, ఎక్కడ పట్టుకున్నారు, ఎక్కడికి ఏంటారు అని చెప్పి అసహ్యంగా మాట్లాడుతున్నారంటే నిజంగా ఆయన పోలీస్ అధికారా లేకపోతే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. వారి మీద చర్య తీసుకోమని చెప్పి పోలీస్ అధికారులను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి అటువంటి చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా మరి మన తెలుగుదేశం పార్టీ తరఫున రాయవరం, మాచవరం, మొత్తం రాయవరం మండలం తరఫున కూడా మరి ఒక ప్రజా ఉద్యమం బయలుదేరుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా పోలీసు అధికారులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా జిల్లా ఎస్పీ గారికి ఒక విజ్ఞప్తి. ఇప్పుడు ఎవరైతే ఆ మహిళతో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళారో మరి మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అందులో మేటపాటి రవీంద్ర రెడ్డి గారిని ఈడంతు చూస్తామని చెప్పి కూడా పోలీస్ స్టేషన్లోనే బెదిరించారంటే మరి దీన్ని బట్టి అర్థం చేసుకుని ఆ రవీందర్ రెడ్డి గారికి ఏ ఇబ్బంది వచ్చినా దీనికి పోలీసులే బాధ్యత, మన రాయవరం ఎస్ఐ గారి బాధ్యత తీసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, అటువంటి పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా ఒక తిరుగుబాటు మొదలవుతుందని కూడా ఈ పోలీసు వారిని హెచ్చరిస్తున్నాం.